శ్రీరామ జయ రామ జయ జయ రామ. భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం, కంచర్ల గోపన్న భక్త రామదాసు పరమభక్తితో నిర్మించినటువంటి అద్భుత అద్వితీయ దివ్యక్షేత్రము. భద్రాద్రి అనేటువంటి మహర్షి తపస్సు చేయగా ఆ భద్రాద్రి అనేటువంటి గిరి కొండపై వెలిసిన అద్భుత సీతారామచంద్రస్వామి క్షేత్రం. ప్రతి సంవత్సరం స్వామివారి శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం జరిగేటువంటి కళ్యాణ మండపం మనం ఇప్పుడు వీక్షిస్తూ ఉన్నాం. మిథిలా స్టేడియం అని గుడికి అతి దగ్గరలో ప్రాంగణంలోనే ఉంటుంది. ఇదే కళ్యాణ మండపంలో ఆ సీతామహాదేవిని శ్రీరామచంద్రమూర్తి శ్రీరామనవమి రోజున కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మండపం మనకి మహావిశేషమైన శిల్పాకృతులతో, ఏనుగులు మొదలగు శిల్పములతో, శిల్పకళతో నిర్మించినటువంటి ఆ యొక్క కళ్యాణ మండపం. ఆ ముందు రెండు ఏనుగులు శుభసూచకంగా మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. కంచర్ల గోపన్న, అదుగో ఆ భక్త రామదాసు వారి విగ్రహం మనకి దర్శనమిస్తోంది. ఆలయానికి వెళ్ళేటువంటి ప్రారంభంలోనే మనకు దర్శనమిస్తుంది స్వామివారి ఆలయం. స్వామివారి ఆలయం పక్కనే ఉండేటువంటి కళ్యాణ వేదిక, కళ్యాణ మండపం భక్తులందరూ కూడా కూర్చొని తిలకించడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇది స్వామివారి ప్రధానమైనటువంటి దేవాలయ ప్రాంగణం. ఆ దేవాలయానికి అతి చేరువలోనే కళ్యాణ మండపము మొదలగున ఉంటాయి. భక్త రామదాసు గారు మహాభక్తితో ఈ యొక్క రామానుగ్రహాన్ని పొంది తెలుగు రాష్ట్రాలలోనే పరమ పవిత్రమైన క్షేత్రంగా విరాజిల్లేటువంటి భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం. ఇక్కడ రామచంద్రస్వామి కూర్చొని ఉండడం, ఒడిలోనే సీతమ్మవారు, ఎక్కడైనా కుడి పక్కన లక్ష్మణ స్వామి వారు ఉంటే ఇక్కడ ఎడమ పక్కన ఉంటారు. శిఖరం పైన సుదర్శన మహాచక్రం, పక్కనే గోదావరి తీరం. మనం ఆ గోదావరి తీరం అందున్నటువంటి కరకట్ట దర్శనం చేసుకుంటున్నాం. అక్కడ కూడా స్వామివారి చిత్రాలు మనకు దర్శనమిస్తాయి. గోదావరి నదిని మహాపుణ్యనది, జీవనది గోదావరి మాత తెలుగు రాష్ట్రాలకి అన్న అన్నప్రదాయినిగా, మనకు అన్నపూర్ణగా మనల్ని రక్షిస్తున్నటువంటి అతి ముఖ్యమైన నదులలో కృష్ణా గోదావరి నదులు. దాంట్లో గోదావరి నది చాలా చాలా విశేషంగా మొత్తం రెండు రాష్ట్రాలని కలుపుతూ అంతర్వేదిలో సముద్రంలో కలుస్తుంది. భద్రాచలంలో చాలా ఉద్ధృతంగా ఉంటుంది. శబరి మొదలగు నదులన్నీ, ఉపనదులన్నీ కూడా కలిసి మనకి పోలవరం రాజమండ్రి మీదుగా అంతర్వేది దగ్గర మనకి సముద్రంలో కలుస్తుంది. ఇది ప్రధానమైన దేవాలయానికి వెళ్ళే మార్గంలో ఉన్న లిఫ్ట్. ఇది పెద్దలు వాళ్ళందరికీ కూడా సౌకర్యంగా ఉంటుందని గోశాల. మనం ఈ మార్గంగానే ముందుకు వెళ్తే ఆంజనేయ స్వామి దేవాలయం. ఆ పైన మనం ప్రధాన రహదారి నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు రామానుజుల వారి దర్శనం జరిగి దేవాలయానికి వెళ్ళేటువంటి రహదారిది. దేవాలయానికి మనం మెయిన్ రోడ్డు నుంచి బస్టాండ్ నుంచి వెళ్తున్నటువంటి దారి ఈ విధంగా చేరుకుని స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. దీనికి దగ్గరలోనే పర్ణశాల అని స్వామివారు, అమ్మవారు, లక్ష్మణ స్వామివారు అరణ్యవాసం చేసినటువంటి క్షేత్రం కూడా దగ్గరలోనే ఉంటుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ.